Welcome to Channel five News.
కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి రచయిత అని, తెలుగు సినిమా రంగంలో విజయేంద్ర ప్రసాద్ ఉన్నారని, అయన తరువాత కథలు అల్లడంలో ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి నేర్పరి అని రాష్ట్ర టిడిపి కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు విలేకరుల సమావేశంలో తెలిపారు. కర్ణాటక రాష్ట్రంలో మనీ స్కీమ్ పెట్టి ప్రజలను మోసం చేసిన సుభాని అనే వ్యక్తిని కావలికి తీసుకొని వచ్చి ఎవరికి తెలియకుండా ముసునూరు గిరిజన కాలనీలో మనీ స్కీమ్ పెట్టినారని అన్నారు. గత మీ ప్రభుత్వంలో సుభానికి అన్ని రకాలుగా అండదండాలు అందించి గిరిజన కాలనీలో రెండు అంతస్తుల బిల్డింగ్కు అనుమతులు ఇప్పించి, ఆ వీధికి సిమెంట్ రోడ్డు వేయించిన ఘనత ప్రతాప్ కుమార్ రెడ్డిదే అని తెలిపారు. మనీ స్కామ్ జరిగి సుభానిపై కేసు నమోదు చేస్తే, ప్రస్తుత టిడిపి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డిపై నిందలు మోపడం మంచి పద్ధతి కాదని మండిపడ్డారు.
నిన్నటి రోజున కావలి వారి నివాసంలో మాజీ శాసనసభ్యులు గారు చాలా హరిశ్చంద్రుడుగా మంచి రచయిత, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, రచయితలు ఇబ్బందిగా ఉంది. మంచి రచయితగా మంచి కథల్ని దాదాపు గంట నలభై ఐదు నిమిషాలు బాగా ఎంటర్టైన్ చేశాడు. నిన్న మీరు విలేకరులు నిన్న ప్రెస్ మీట్ కొని ఉండరా? ఏం చెప్పాడు ఆయన? తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కర్ణాటక బీదర్. ప్రతాప్ రెడ్డి ఉండేది ఎక్కడ? కర్ణాటక కదా ఉండేది. ఆయనకి అక్కడ పరిచయం అయ్యాడు ఈ సుభాని ఆయన. తెలుసో లేదో మీకు అసలు అది ఆ విషయాలు తెలియదు మీకు. ఆ సుభాని కర్ణాటకలో ఈయన పరిచయం అయ్యాడు అక్కడ. ఆయనే తీసుకొచ్చింది ఇక్కడికి. తీసుకొచ్చి ఎవరు తెలియనట్టుగా ముసునూరులో పెట్టాడు. ఒక గట్టుపల్లి సర్పంచ్ దంపతుల్ని వైసీపీ వాళ్ళు, మళ్ళీ కావాలైతే ఇబ్బంది అవుద్దని, అలాగే అన్నారం సర్పంచ్ రమేష్ వీళ్ళని పెట్టి అక్కడ పెట్టి స్టార్ట్ చేశారు వ్యాపారం. ఇప్పుడు అతను బిల్డింగ్ కట్టాడుగా, చూశారుగా మీరందరూ, రెండు అంతస్తుల బిల్డింగు. అది ఒక గిరిజన కాలనీ. ఆ కాలనీలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆనాటి మీ పరిపాలన, నీ కమిషనరు, నీ టీపీఓ లక్షలు ఇస్తే కానీ పర్మిషన్ నేను పరిస్థితి ఆ రోజు. అవునా కదా? నువ్వు చెప్పావు కావిల్లో ఐ రోడ్లు వేసా, ఈ రోడ్లు వేసానని. నువ్వు ఎక్కడ ఒక్క రోడ్డు వేయలే. కానీ మనీ స్కీమ్ సుభాని ఇంటికి పోవడానికి మంచి రోడ్డు వేసి పెట్టావు, సిమెంట్ రోడ్డు నువ్వే.
రెండంతస్తుల బిల్డింగ్కి రెండంతస్తుల బిల్డింగ్కి రూపాయి ఖర్చు లేకుండా పర్మిషన్ ఇప్పించింది నువ్వే. ఎప్పుడదే? రెండు వేల ఇరవై ఒకటి. తర్వాత ఆనాడున్న డిఎస్పీని, ఆనాడున్న సిఐల్ని మొత్తాన్ని నువ్వు ఇంటికి పిలిచావు భోజనానికి. దాన్ని సుబాని కూడా పిలిచావు. పిలిచి సుబాని ఒక స్కీమ్ చేస్తాడు, దాన్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి, కావలి నియోజకవర్గం ప్రజలు ఉద్ధరించడానికి నేను తీసుకొచ్చాను ఇతను కర్ణాటక నుంచి అని చెప్పాడు వాళ్ళ పోలీసు వాళ్ళు. వాళ్ళు నిజమే కావాలని చెప్పి నమ్మారు పాపం పోలీసు వాళ్ళు. వాళ్ళు సిఐలు డిఎస్పీలు చెప్తే వాళ్ళ కింద ఉండే పాపం స్టాఫ్ అంతా రెండు వందల యాభై మంది వాళ్ళ మాటలను మొత్తం స్కీములో డబ్బులు కట్టారు. దీనికంతా కారకుడు ప్రతాప్ రెడ్డి. ప్రతి నెల దాంట్లో ఇంత కమిషన్ తీసుకునేవాడు నెల నెల. ఆయన చేసిన పని ఇంకోరి మీద రుద్దుతా ఎందుకు నాకు అర్థం కాదు అసలు. అది మా కృష్ణారెడ్డికి ఏం సంబంధం? అది రెండు వేల ఇరవై ఒకటిలో కావల్లో పెట్టిన స్కీమ్ అది. నువ్వు ఎమ్మెల్యే ఆ రోజు, నీ పరిపాలన నడుస్తుందేడా? మా వాళ్ళు చెప్పారు, చేమ సిటీ కన్నా కూడా నీకు సంబంధం లేకుండా ఇక్కడ ఏం జరగకూడదు, ఇల్లు కట్టాలన్నా రోడ్డు వేయాలన్నా బేస్ మట్టానికి మట్టి పోసుకోవాలన్నా కూడా నీ పర్మిషన్తో చేయాలట. మరి ఇవన్నీ నువ్వే కదా చేసావు, మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు చేయలేకపోయావు? ఎందుకు అతను బయటికి తీసుకురాలేకపోయావు? నెల నెల నీకు మామూలు అంతనే జరిగిపోతా ఉంది కార్యక్రమం. ఎమ్మెల్యే అండదండలతో ఆనాటి డిఎస్పీ నీకు నిన్ను మించినోడు వాడు. ఆ రోజున్న డిఎస్పీ దేవరకొండ ప్రసాద్ గారని ఆయన పెద్ద ఆయన, ఆయన నిన్ను మించిన ఆయన ఆయన మీరిద్దరు తోడు దొంగలు కలిసి ఆ రోజు ఒక సీఐ ఉన్నాడు ఆయన, ఇప్పుడు నెల్లూరు ఫిఫ్త్ టౌన్లో ఉన్నాడు ఆయన, ఆయన ఒక్కడే రెండు కోట్లు కట్టారని చెప్పారు. మీరందరూ కలిసి పోలీసు జీవితాలు నాశనం చేశారా? దేవుడు మీరేనా మహానుభావ, నీ పుణ్యమైంది. అసలు పన్నెండు నెలలకి ఎట్టొస్తావు ప్రజల్లోకి నువ్వు వచ్చి దీని అంతా ఏదో జరిగిపోయిందని చెప్పి ఎందుకు చెప్తున్నావు? ఇదంతా నువ్వు నాకు అర్థం కావట్లేదు. కృష్ణారెడ్డి గారి మీద వంద కోట్ల స్కామ్ అని చెప్తావు ఎందుకు? ఇది ఎక్కడ నీ వంద కోట్ల స్కాము? ఈ స్కాములో ఈ స్కాములో ఈ స్కీములో మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం నువ్వు, నీ పార్టీ వాళ్ళే. రెండు వేల ఇరవై నాలుగు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో దాని వెలుగులోకి వచ్చింది. కొంతమంది మీడియా సోదరులు బయట పెట్టారు దాన్ని. బయట పెడితే వేరే వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక శాసనసభ్యుడు ఉంటాడా, దొంగలు వస్తారు, దొరలు వస్తారు, జేబు దొంగలు వస్తారు, కానీ వాడి దగ్గర తీయాలా వాడికి పని చేయాలా లేదనేది ఆ శాసనసభ్యుడు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మా శాసనసభ్యుడు వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఎవరో ఒక ఆయన నెల్లూరులో మా పార్టీకి సంబంధించిన ఆయన పంపించాడు, ఆయన ఏదో పెద్ద మనిషి అని. ఆయన పక్కన కూర్చోబెట్టుకుని మొత్తం ఎన్నో స్టోరీ అంతా ఎవరెవరికి పెద్ద స్కామ్ లాగుంది, అనవసరంగా అన్యాయం అయిపోతారు జనం అని చెప్పి పోలీసులు పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన నాయకుడే కృష్ణారెడ్డి గారు. నీకు చేతకాల మూడు సంవత్సరాలు వాళ్ళ దగ్గర దల్లుకుంటే ప్రజలు కాపాడి నాయకుడు కృష్ణారెడ్డి గారు.
అవునా కదా చెప్పండి. నీ మీరు అందరూ చెప్పాలా? మీరు మీడియా నేను జోకులు వేస్తాడు, ఏదేదో చెప్తాడు. ఇప్పుడు ఆయన చూపించిన డెమో ఉందే, అది అందరూ చూపించిందే కదా. అది కొత్తగా నువ్వు చూపించేదే ఉంది అదే. వాడు మా బామ్మర్దే రమేష్, సూసైడ్ రమేష్ కానిస్టేబుల్, మా బావమర్దే, మా భార్య తమ్ముడే. వాడు పన్నెండు లక్షలు కట్టి వాడు చనిపోయిన మాట వాస్తవమే. నీ వల్లే ఎంత. నువ్వు పోలీసు వాళ్ళకి అందరికి దగ్గర తీసి మొత్తం చేస్తే నీ వల్ల జరిగిన స్కామ్ ఇదంతా. దాన్ని ఎత్తి మా నెత్తిన వేస్తావు ఎందుకు నువ్వు అనవసరంగా? ఇప్పుడు నీకు తెలుసు కదా, ఒక ముద్దాయి ఒక దాంట్లో దొరికితే పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? పోలీస్ ఇంట్రాగేషన్ చేస్తా లేదా? కావలి పోలీస్ స్టేషన్లో చేస్తే జనము రద్దీగా అర్జీదారులు వస్తారని చెప్పి అతను ఒక సీక్రెట్ గా పెట్టి మొత్తం అతని దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అతని ఆస్తులు ఏంది, అతని ఆస్తులు వివరాలు ఏంది మొత్తం సేకరించి లాస్ట్ లో రిమాండ్ పెడతారు అతన్ని. అది చేస్తే నువ్వు కమాండ్ కంట్రోల్ ఏముంది, మీ నాయందా, మా నాయందా, మా ఎమ్మెల్యే నాయందా? అదేమన్నా గవర్నమెంట్ది అది? కమాండ్ కంట్రోల్ రూమ్ అంటే టోటల్ కావలి నియోజకవర్గంలో జరిగే మొత్తం కెమెరాలు ఉంటాయి చూడుపాడ. ఆ గెస్ట్ హౌస్ లో పెట్టి రాస మర్యాదలు చేశారు. నువ్వేమన్నా చూసావు రాస మర్యాదలా? ఎందుకు చేస్తారు రాస మర్యాదలు? మొత్తం ఇంట్రాగేషన్ చేశారు, మొత్తం దాని చరిత్ర అంతా తీసిన తర్వాత రిమాండ్ పెడితే మూడు నెలలు కావలి జైలు రిమాండ్ లో ఉన్నాడు. తర్వాత మీడియా కావాలి, మీడియా గొప్ప వాళ్ళు కావాలి, మీడియా విలేకరులు అందరూ కూడా దాన్ని పెద్ద రేంజ్ లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ రోజు కర్ణాటకలో చేయలేని పని, కాకినాడలో చేయలేని పని, తెలంగాణలో చేయలేని పని మనోళ్ళు చేశారు. చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం అయింది. ప్రతి వాళ్ళు టీవీలో చూశారు. వాళ్ళు జరిగిన అన్యాయానికి కాకినాడ కానీ మక్తలు కానీ అందరూ వచ్చారు. పీటీ వారెంట్ వేసి తీసుకెళ్తారు, అది సహజం. అది ఇవాళ మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్ని దగ్గర తిప్పుతున్నారు పీటీ వారెంట్ వేసి? విజయవాడ తెసిపోయారు, ఇంకో ఊరు తెసిపోతారు, నేరస్తుని తెసిపోతారా? మా ఎమ్మెల్యే వాళ్ళు ఫోన్ చేసి చెప్పేది ఏంది? అసలు నీకు ఇప్పుడు రెండు వచ్చి చుట్టుకుని నీ మెడకు వాడు క్లైమాక్స్ లో సుభాని ఎక్కడ నీ పేరు చెప్తాడో ఏమి ఇచ్చాడో చెప్తాడు, టెన్షన్ నీకు. డైరెక్ట్ గా కట్టిన వాళ్ళు, ఏంటంటే ఆన్లైన్ లో కట్టిన వాళ్ళు ఉన్నారు, విడిగా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఓకే, నువ్వు చాలా పెద్ద మనిషివి, కావిల్ని సస్యశ్యామలం చేసిన దేశోద్ధారకుడు నువ్వు కావలికి. అందుకే నేను ముప్పై ఏళ్ళతో సాగనంపారు జనం. ఒక పని చేయి, నీ ఇంటి దగ్గర ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది నీ క్యాంపస్ లో, ఒక మంచి టెంట్ వేయి. నీ దగ్గర మంచి గూఢాచార్య యంత్రాంగం ఉంది, మొత్తం ఎక్కడెక్కడ ప్లాట్లు దోసుకున్నావా, ఏడ బియ్యం అమ్మాలనే టీం అంతా ఉంది నీ దగ్గర. ఆ టీమును పెట్టు, నువ్వే కూర్చో, తెప్పించు మొత్తం ఫ్లెక్సులు కట్టు కావటం అంతా. ఎవరెవరు ఈ స్కీములో కట్టారో, ఎవరు దీన్ని పోలీసు కంప్లైంట్ ఇవ్వలేకపోయారో మీరందరూ వచ్చి నా కంప్లైంట్లు ఇండి తెప్పించు. ఛాలెంజ్ నీకు. వంద కోట్లు కాదు కదా, వంద పైసలు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు తీసుకున్నారని చెప్పిగా నువ్వు నిరూపిస్తే కావలి ఓవర్ బ్రిడ్జి సెంటర్లో నీ కాల్సిన దూరిపోతా నేను. ఛాలెంజ్ నీకు, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నిరూపించు నువ్వు వంద పైసలు నిరూపించు నువ్వు. కృష్ణారెడ్డి గారు ఈ రూపేనా వంద కోట్లు తీసుకుని చెప్పడం, వంద పైసలు నువ్వు నిరూపిస్తే కలిగి ఆనంద్ రెడ్డి, గొట్టిపాటి కొండపనాయుడు గారు అంబేద్కర్ విగ్రహం మధ్యలో నీకు కావాల్సిన దూరిపోతా నేను. అదే నిరూపించలేకపోతే నీకు వన్ మంత్ టైం. నిరూపించలేకపోతే నువ్వు మా ఎమ్మెల్యే కావాల్సిన దూరిపోవాలి. స్వీకరించి ఛాలెంజ్. నువ్వు నువ్వు మగోడివైతే, నువ్వు రాజకీయాలు ఉండాలనుకుంటే, నువ్వేలే నీతుల గురించి, చరిత్ర గురించి, అవినీతి గురించి, స్కాముల గురించి నువ్వు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వచ్చినట్టుంటుంది స్వామి.